అలాగే చెప్పుకున్నట్లయితే పెంచలకోన పెంచలకోన ఎంతో మందికి ఎంతో నెల్లూరులో వాసులకు ఎంతో సెంటిమెంటు ఎంతో సెంటిమెంట్ అయినటువంటి పెంచల నరసింహస్వామిని కూడా ఈరోజు తిరుపతి జిల్లాలో కలిపేటటువంటి ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా రాజకీయాలకు అతీతంగా గత ప్రభుత్వంలో వాళ్ళు చేయాల్సిన వాళ్ళు చేశారు, ఈ ప్రభుత్వంలో వీళ్ళు చేయాల్సిన వీళ్ళు చేస్తున్నారు. ఇవన్నీ కూడా రాజకీయాలకు అతీతంగా గతంలో మనం చెప్పుకున్నట్లయితే తడ నుంచి తెట్టు వరకు కూడా ఒక సింహంలాగా నెల్లూరు జిల్లా అంటేనే చాలా గొప్పగా చెప్పుకునే వాళ్ళం. నెల్లూరు జిల్లాలో శ్రీహరికోట ఉంది, నెల్లూరు జిల్లాలో మాకు అది ఉంది, మాకు ఇది ఉంది అని చెప్పి ఎంతో గర్వంగా ఎంతో గొప్పగా రాష్ట్రంలోనే ఎంతో ప్రఖ్యాతిగాంచినటువంటి నెల్లూరు జిల్లా అనేది మనం చెప్పుకోగలుగుతున్నాం. ఇప్పుడు చూసినట్లయితే ముక్కలు ముక్కలుగా ఇష్టానుసారంగా దేనికి దాన్ని డివైడ్ చేసి దేన్ని తీసుకుపోయి తిరుపతిలో తిరుపతి గూడూరుని తీసుకుపోయి తిరుపతిలో కలుపుతా ఉంటున్నారు. ఇటు చూస్తే కందుకూరిని మళ్ళీ ఇచ్చినటువంటి కందుకూరిని తీసుకుపోయి మళ్ళీ ప్రకాశంలో కలిపేశారు. ఇష్టానుసారంగా విభజించి.